హాయ్ అండి, నమస్తే. Welcome to Madhavi's blessed kitchen. నేను మాధవి. ఈరోజు కాలీఫ్లవర్ వంకాయ కలిపి ఫ్రై చేస్తున్నాను. ఫ్రై ఎలా చేయాలి ఇప్పుడు చూద్దాం. ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని అందులో ఉప్పు వేసి వాటిని మరిగించాలి. అవి మరిగిన తర్వాత అందులో ఆ నీళ్ళల్లో కాలీఫ్లవర్ ముక్కలు వేసి ఒక టూ మినిట్స్ ఉడికించాలి. టూ మినిట్స్ ఉడికిన తర్వాత అవి పక్కన ఉంచుకోవాలి. వంకాయలు ముక్కలుగా కోసి ఉప్పు నీళ్ళల్లో ఉంచాలి. ఇప్పుడు ఉడికించిన కాలీఫ్లవర్ని వాటర్ లేకుండా వడకట్టాలి. ఒక బౌల్లో ఉప్పు, ధనియాలు, జీలకర్ర పౌడర్, కారం వేసుకోవాలి. కారం వేసిన వీడియో స్కిప్ అయింది. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ వాటర్ వేసి ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ ముక్కల్ని కారం మిక్సీలో వేసుకోవాలి. వంకాయ ముక్కలు కూడా నీళ్ళు లేకుండా వడకట్టి కాలీఫ్లవర్ ముక్కల్లో వేసుకోవాలి. ఉప్పు కారం ఈ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టి అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయటం వల్ల కూర చాలా టేస్ట్ వస్తుంది. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ వంకాయ ముక్కలు తాలింపులో వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకోవాలి. ముక్కలన్నీ కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ అన్నీ కలుపుకోవాలి. మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మరలా కూర అంతా ఒకసారి కలుపుకోవాలి. ఐదు నిమిషాలు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. చివరగా కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, కాలీఫ్లవర్ వంకాయ ఫ్రై రెడీ.
ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.